తాను అధికారం చేపడితే ప్రతి ఏటా జనవరి 1న జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత మాత్రం తన సొంత పత్రికకు సంబంధించిన క్యాలెండర్ను విడుదల చేస్తూ నిరుద్యోగ యువతను దగా చేస్తారని కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. బీజేవైఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి ఆధ్వర్యంలో కావలి రూరల్ మండలం సర్వేపాలెం గ్రామానికి చెందిన యువకులు, గ్రామస్తులు వైసీపీ, బీజేపీ పార్టీలను వీడి టీడీపీలో చేరేందుకు ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన వైసీపీ, బీజేపీలను వీడి టీడీపీలో వచ్చిన సర్వేపాలెం గ్రామస్తులకు, యువకులకు కండవాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం సభలో ప్రసంగించిన కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి ప్రశాంతతకు మారుపేరైన కావలి నియోజకవర్గం దోపిడీలు, అక్రమాలకు కేరాఫ్ అడ్రస్ గా మారిపోయిందంటూ మండిపడ్డారు. తమ ప్రభుత్వంలో అభివృద్ధి పరుగులు పెట్టిందంటూ ప్రగల్భాలు పలికి వైసీపీ నేతలు కావలి నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు. రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపు తథ్యమని పేర్కొంటూ గెలుపొందిన వెంటనే అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో అన్నది తాను చేసి చూపుతానని స్పష్టం చేశారు.
రోడ్డు పక్కన హోటల్ నడిపే యజమాని పార్టీలో చేరుతున్నాడు అంటే ఎన్ని కష్టాలు ఉంటాయో మీకు అర్థం అవుతుంది. రేపు నుంచి ఎన్ని కష్టాలు ఉంటాయో కూడా మీరు చూస్తుంటారు. వీటన్నిటినీ ఎదిరించి ఈ రోజున మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించేందుకు, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేందుకు ఈరోజు వారి ఆధ్వర్యంలో మరికొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు, స్వాగతం పలుకుతూ రేపటి నుంచి తెలుగుదేశం నాయకుడిగా, సర్వాయిపాలెంలో లీడర్గా, కావలిలో లీడర్గా అందరి నాయకులను కలుపుకొని ఉన్నటువంటి సీనియర్ నాయకులతో మమేకమై వాళ్ళందరి అడుగుజాడల్లో వాళ్ళందరితో కలిసి పార్టీని అభివృద్ధి చేసేదానికి విష్ణుతేజ ఈరోజు తెలుగుదేశం నాయకులైనటువంటి ఇక్కడ స్టేజీ మీద ఉన్న అందరి నాయకులతో ఈరోజు కలిసినందుకు ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మరొక్కసారి నీకు స్వాగతం తెలియజేస్తూ, నీకు మమ్మల్ని నమ్మి నీ వెనక మా ఆవుల రామకృష్ణ ఉన్నాడు, నీ వెనక మా వెంకట్రావు ఉన్నాడు, నీ వెనక మా వెంకన్న ఉన్నాడు, నీ వెనక మా సీను ఉన్నాడు, మా వెంకట్రమణయ్య ఉన్నాడు. ఇంతమంది కలిసి పంచపాండవులు ఒక శ్రీకృష్ణుడు, మేము పంచపాండవులు శ్రీకృష్ణుడు లాంటి వాళ్ళు ఉన్నాం. నీకు ఆ ఇబ్బంది లేదు. ఎంత కురుక్షేత్ర సంగ్రామంలో ఎంతమంది దుర్యోధనులు, దుశ్శాసనులు, శకుని మామలు వచ్చినా నిన్ను కాపాడుకుంటాం, కావాలి ప్రజలను కాపాడుకుంటాం, కావాలని అభివృద్ధి పథంలో నడుపుతాము.
కావల్లో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మన కావలి రోడ్డు అయితేనేమి, తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి అలాగే ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. ఇవన్నీ మారాలంటే కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ అధికారంతోనే సాధ్యమని మేము ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మన కావ్య కృష్ణారెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తుమ్మలపెంట రోడ్డు పూర్తి చేస్తామని, కావలి ముసునూరు రోడ్డు పూర్తి చేసి, మరియు వైకుంఠపురం బ్రిడ్జి ఎన్నో సమస్యలతో ఉన్నాయి, ఆ బ్రిడ్జిలు కూడా పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా చూస్తానని హామీ ఇవ్వడం, ఆ కృష్ణారెడ్డి అన్న గారు ఇచ్చే భరోసాతో, నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.